శాంతి, మత సామరస్యానికి నిలయంగా ప్రవక్త బోధనలు మనల్ని ఐక్యత వైపు నడిపిస్తాయని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి పట్టణం మెయిన్ రోడ్ రాజీవ్ నగర్లోని జామా మసీద్ నుంచి స్థానిక అంబేద్కర్ సెంటర్ వరకు నిర్వహించిన ముస్లింల ర్యాలీలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ముస్లింలతో కలిసి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ తీశారు. అక్కడ విలేకరులతో మాట్లాడుతూ ప్రవక్త మహమ్మద్ బోధనలు శాంతి, సహనం, మానవతా విలువలకు ప్రతీక అన్నారు. ఆయన సందేశాలు మత సామరస్యానికి మార్గదర్శకమన్నారు. మనం సమాజంగా ఐక్యతతో ముందుకు సాగాలంటే ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఏ రోజు మనం మతం అనే పేరుతో విడిపోతున్న సందర్భాల్లో ప్రవక్త బోధనలు మనల్ని మళ్లీ ఒకటిగా చేసే పునాది కావాలన్నారు.
పదిహేను వందల సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, మారుమూల గ్రామాలలో, అన్ని యొక్క రాష్ట్ర విదేశాలలో కూడా ఈ యొక్క మహమ్మద్ ప్రవర్త జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మసీదులలో నమాజులు చేసి ఈరోజు ర్యాలీ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు పదిహేను వందల సంవత్సరాలు పూర్తి సందర్భంగా హిందూ, ముస్లిం, సబ్బడ్డ వర్గం, అన్ని జాతులు ఒకటై దేవుడు అనేవాడు ఒక్కడే, అల్లా గాని వివిధ రకాల్లో ఉన్నటువంటి దేవుడు ఏ మతాన్ని అయితే ఎంచుకుంటారో ఆ మతాన్ని మరి ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఈ ప్రభుత్వాలపై ఉంది. కానీ కొన్ని ప్రభుత్వాలు ఈరోజు కులాల పేరుతో, మతాల పేరుతో రెచ్చగొట్టి వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి పొందుతున్నారు తప్ప దాన్ని ఈరోజు సమాజం ప్రజాస్వామ్య దేశంలో, భారతదేశంలో దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. కనుక ఈ యొక్క ఏదైతే మహమ్మద్ ప్రవర్త పదిహేను వందల సంవత్సరాలు పురస్కరించుకుని జన్మదినం సందర్భంగానైనా వాళ్ళ గుణగణాలు మారి ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు, అన్ని కులాలను ప్రోత్సహించే విధంగా, అన్ని మతాలను ప్రోత్సహించే విధంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రవర్త మహమ్మద్ యొక్క పుట్టినరోజు సందర్భంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం ముసల్మాన్ సోదరులకు, అదేవిధంగా ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి మాజీ కౌన్సిలర్స్ కు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.